నమస్కారం మిత్రులారా, నేను మీ జర్నలిస్ట్ సూరన్న. ఈరోజు ఒక గొప్ప అరాచకాన్ని బయట పెడుతున్నా. ఆల్మోస్ట్ ప్రతిరోజు వార్తల్లో వస్తుంది కానీ ఎవరు కూడా పట్టించుకోవట్లేదు. ఒకటి మాత్రం వాస్తవం, గౌరవ ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి గారికి ఈ రెండు కళ్ళు కనిపించట్లే, రెండు కళ్ళు కనిపించట్లేదు. రేవంత్ రెడ్డి గుడ్డోడు అయిపోయిండు. రేవంత్ రెడ్డికి కళ్ళు కనిపించట్లేదు. ఇది అసలు సిసలైన వాస్తవాలు మిత్రులారా. ఒక గొప్ప అరాచకం జరుగుతుంది. ఎక్కడో కాదు, ఎక్కడో ఆదిలాబాద్లో, ఎక్కడో వికారాబాదో, ఎక్కడో తాండూరో, ఎక్కడో నిజామాబాదో, ఎక్కడో ఖమ్మంలో కాదు ఈ అరాచకం. Pragathi Bhavan is nothing but ప్రస్తుతం రేవంత్ రెడ్డి గారు ఉంటున్న సీఎం క్యాంప్ ఆఫీస్ దగ్గరలోనే హైదరాబాద్ పబ్లిక్ స్కూల్ ఉంది, హెచ్పిటి ఉంది. దానికి ఆపోజిట్ వివంతా బై తాజ్ అని ఒకటి ఉంది. ఆ సరిహద్దు ప్రాంతంలోనే దాదాపు ఒక విపరీతంగా అరాచకం జరుగుతుంది. అదేంటంటే పర్మిషన్లు ఒక సర్వే నెంబర్లో తీసుకొని ఇంకో సర్వే నెంబర్లో అక్కడ కన్స్ట్రక్షన్ చేస్తాను. ఏదో చిన్న చిన్న చితికను రెండు ఫ్లోర్లు మూడు ఫ్లోర్లు కాదండి, మొత్తం వర్ణిస్తా, దయచేసి స్కిప్ కాకుండా వినండి. ఎవరన్నా ఛానల్ని సబ్స్క్రైబ్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి, బెల్ బటన్ క్లిక్ చేయండి. ముఖ్యమంత్రి క్యాంప్ ఆఫీస్కు సగటు దూరంలోనే దాదాపు నాలుగు సెల్లార్లు, పన్నెండు అంతస్తులు. ఇది ప్రభుత్వ భూమిలో జరుగుతున్న కన్స్ట్రక్షన్. అది నవయుగ. ఏంటి నవయుగ కన్స్ట్రక్షన్? ఒకసారి నవయుగ గురించి మనం స్టడీ చేద్దాం మిత్రులారా. నవయుగ ఎంత డేంజర్ అంటే వాళ్ళు వాళ్ళేమో ప్రైవేట్ కంపెనీ, సంథింగ్ ప్రైవేట్ కడతారు వాళ్ళు. Navayuga Engeening Company దాని పేరు, ఓకేనా? వాళ్ళు ప్రైవేట్ వాళ్ళు. వాళ్ళు ఎక్కడ కట్టాలి? గవర్నమెంట్ స్థలంలో వెళ్ళి కట్టాలనా, ప్రైవేట్ స్థలంలో వెళ్ళి కట్టాలనా? ప్రైవేట్ స్థలాన్ని కొనుగోలు చేయాలి. ఆ ప్రైవేట్ స్థలంలో సర్వే నెంబర్ చూపిస్తారు వాళ్ళు. గవర్నమెంట్ స్థలంలో ఏమో కబ్జా చేసి కడతారు. ఇగో దానికి సంబంధించి ఇన్ని ఫిర్యాదులు చేసిన నేను, ఇన్ని ఫిర్యాదులు చేసిన. హైదరాబాద్ డిస్టిక్ కలెక్టర్ గారికి ఫిర్యాదు చేసిన, ఆ తర్వాత హెచ్ఎండిఏ హైదరాబాద్ మెట్రోపాలిటన్ డెవలప్మెంట్ అక్కడ ఫిర్యాదు చేసిన, ఆ తర్వాత జోనల్ కమిషనర్ సికింద్రాబాద్ అక్కడ వెళ్ళి ఫిర్యాదు చేసిన, ఆ తర్వాత greater Hyderabad municipal corruption corporation కాదు జిఎస్ఎంసీ అంటే గ్రేటర్ హైదరాబాద్ మున్సిపల్ కరప్షన్లో వెళ్ళి అక్కడ వెళ్ళి ఫిర్యాదు చేసిన. సార్ సార్ ఇది ప్రభుత్వ స్థలంలో నిర్మాణం అవుతున్న అతిపెద్ద అరాచకం సార్. సర్వే నంబర్లేమో ఒక దగ్గర చూపిస్తాను, నిర్మాణమేమో ఇంకో దగ్గర చేస్తాను, దీని విషయం ఏంది సార్ అని ఫిర్యాదు చేస్తే స్పందిస్తాం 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 అంటాను.
అందరికీ ముడుపులు ముట్టలు ఉన్నాయి, అందరికీ ఎవ్రీబడి should, అందరూ దీంట్లో పాలి భాగస్తులే. ప్రతిపక్ష నాయకులు కూడా ప్రశ్నిస్తలేరు, రాజకీయ నాయకులు మౌనంగా ఉన్నారు, రేవంత్ రెడ్డి సైతం మౌనంగా ఉన్నాడు. ఎవ్రీబడి అందరూ సైలెంట్ అయిపోయారు. ఎవరి ముడుపులు వాళ్ళకు ముట్టినాయి కాబట్టి ఫిర్యాదు చేస్తే ఆ ఫిర్యాదులు చింపేసి చెత్తబుట్టలు వేస్తాను వాళ్ళు. నవయుగ ఇది దాదాపు ఎప్పటి నుంచో పేపర్లో వస్తుంది, ఈరోజు చదవాల్సిందే ఖచ్చితంగా. అయ్యే జాగిరా ప్రభుత్వ భూములు మీ అయ్యే జాగిరివా? ఎట్లా కబ్జా చేస్తారండి ప్రభుత్వ భూముల్ని? ఎట్లా కబ్జా చేస్తారు ప్రైవేట్ వ్యక్తులు? ఇగో ఇది నవయుగ మిత్రులారా, ఇగో ఇట్లుంటుంది. ఇగో కింద మొత్తం పన్నెండు ఫ్లోర్లు మిత్రులారా ఇది. ఇగో డిజైనింగ్ ఇట్లుంటుంది వీళ్ళది. Navayuga inter continental infrastructure limited అటు ఇది. ఇగో లోపల ఇట్లుంటుంది ఆ డిజైనింగ్. ఇక్కడ ఏముంది పేపర్లో ఆదాబ్లో వచ్చింది. ఎప్పుడు వచ్చింది ఇది? పద్దెనిమిది తేదీ ఆరు అంటే జూన్ పద్దెనిమిది తేదీ రెండు వేల ఇరవై ఐదులో వచ్చింది. కలియుగంలో నవయుగ అరాచకం. సూరన్న స్వంతగా చెప్తున్న మాటలు కావు, విత్ ఎవిడెన్స్తోనే సూరన్న వెళ్ళి ఫైట్ చేస్తాను. ఇక్కడ ఏమంటానంటే కోట్ల విలువైన ప్రభుత్వ భూమి కబ్జా చేసిన నవయుగ ఇంజనీరింగ్ కంపెనీ, ముఖ్యమంత్రి క్యాంప్ ఆఫీస్ కూతవేటులో భూ కబ్జా. ఎక్కడో దూరం కాదు, నేను చెప్పాను కదా, ఆదిలాబాదు, ఖమ్మమో, నిజామాబాదు, వికారాబాదు, తాండూరు కాదు ఇది. ముఖ్యమంత్రి క్యాంప్ ఆఫీస్ కూతవేటు దూరంలోనే రోజు పదిసార్లు ముఖ్యమంత్రులు వెళ్తారు, మాజీ మంత్రులు వెళ్తారు, ఎమ్మెల్యేలు వెళ్తారు, కార్పొరేటర్లు వెళ్తారు, అందరు వెళ్తారు, రోజు చక్కర్లు కొడతారు అక్కడ. మరి ఈ భూ కబ్జా కనిపిస్తలేదా? కళ్ళు మూసుకున్న జిహెచ్ఎంసీ అంటే గ్రేటర్ హైదరాబాద్ మున్సిపల్ కార్పొరేషన్. నేనేమంటున్నా, greater Hyderabad municipal corruption. Revenue అధికారులు అయిపోయి, రెవెన్యూ అధికారులు జిహెచ్ఎంసీ కళ్ళు మూసుకున్నాడు. అనుమతులు ఒక చోట, నిర్మాణం మరో చోట. అనుమతులు ఎక్కడ తీసుకుంటే అక్కడ మాత్రమే ఏం చేయాలి, నిర్మాణం చేయాలి. పెళ్ళి ఒకరితో శోభనం ఇంకొకరితో ఉండండి, తాళి ఒకరు కట్టి శోభనం ఇంకొకరు చేసే ఎట్లుంటుంది చెప్పి గిట్లుండదు కథ ఇది. I'm so sorry ఇట్లా అంటున్నందుకు. పెళ్ళి ఒకరిని చేసుకొని అదే రోజు వేరే వాళ్ళతో శోభనం అంటే చెప్పు తీసి కొడతారు, గట్లున్నది కథ ఇది. నిర్మాణ సంస్థపై చట్ట ప్రకారం చర్యలు శూన్యం. మామూలు మత్తులో జోగుతున్న ప్రభుత్వ అధికార గణం. ఇక ఇది చూడండి, ఇక్కడ ముఖ్యమంత్రి క్యాంప్ ఆఫీస్కు అతి సమీపంలో కోట్ల రూపాయల విలువైన ప్రభుత్వ భూమిని నవయుగ ఇంజనీరింగ్ కంపెనీ లిమిటెడ్ యాదేచ్ఛగా కబ్జా చేసి బహుళ అంతస్తుల నిర్మాణం చేపడుతున్న greater Hyderabad municipal corporation G H M C town planning అధికారులు మరియు బాలానగర్ రెవెన్యూ అధికారులు కళ్ళు మూసుకొని కూర్చోవడం ప్రజల ఆగ్రహానికి దారితీస్తుంది. ఇది కేవలం నిర్లక్ష్యం కాదని ఉన్నత అధికారుల అండదండలతో జరుగుతున్న పచ్చి అవినీతి అని ప్రజలు బహిరంగంగా ఆరోపిస్తారు. ఇది పచ్చి అవినీతి, పచ్చి అరాచకం, పచ్చి కబ్జా, పచ్చ పచ్చిగా కమిషన్లు దంచుకొని బ్యాగులు మూటలు వేసుకొని వాళ్ళు కబ్జాకు ప్రేరేపిస్తారు. మిత్రులారా, సూరన్న టీవీని ఎంకరేజ్ చేయండి ఖచ్చితంగా. సూరన్న ఈ వీడియోని చేస్తున్నాడంటే పబ్లిక్ కొరకు. ప్రభుత్వ భూమి అది ఎన్ని ఎకరాలు చెప్తే మీ మైండ్ బ్లాక్ అయిపోతుంది.
ఇదిగో చూడండి, అనుమతి ఒక చోట నిర్మాణం మరోచోట చేస్తూ నిస్సిగ్గుగా ప్రభుత్వ భూమి కబ్జా చేసిన నవయుగ అరాచకంపై ఆదాబ్ హైదరాబాద్ ప్రత్యేకత అన్నమాట. వివరాల్లో వెళ్తే హైదరాబాద్ జిల్లా బాలానగర్ మండలం Begumpet survey number one zero, ఇది వినండి జాగ్రత్త, Begumpet survey number one zero three by one, one zero three by టూలో సుమారు పన్నెండు వేల ఆరు వందల గజాల స్థలంలో నాలుగు సెల్లార్లు, ఒక గ్రౌండ్ ఫ్లోర్, పన్నెండు అప్పర్ ఫ్లోర్ నిర్మాణానికి Navayuga Engeening Company ఏం చేసుకుంది, అనుమతులు తీసుకుంది. ఇక్కడ ఇది పర్మిట్ నెంబర్ ఉంది two five double zero G H M C Secunderabad so and so ఉంది, అనుమతులు పొందింది. అయితే పర్మిట్ పొందిన స్థలంలో కాకుండా పక్కనే ఉన్న సర్వే నెంబర్లో నూట తొంభై రెండులో సుమారు ఆరు వేల ప్రభుత్వ స్థలాన్ని నిస్సిగ్గుగా కబ్జా చేసి దానిలో నిర్మాణం చేపడుతుంది. ఇక సర్వే నెంబరు ఎక్కడ పర్మిషన్ పొందింది చెప్పండి, one zero three by one, one zero three by టూలో పన్నెండు వేల ఆరు వందల గజాల స్థలంలో అనుమతులు పొందితే ఏ సర్వే నెంబర్లు కడతాను వీళ్ళు? నూట తొంభై రెండులోని ఆరు వేల గజాల ప్రభుత్వ స్థలాన్ని కబ్జా చేసి దాంట్లో కన్స్ట్రక్షన్ చేస్తానంట. ముఖ్యమంత్రి క్యాంప్ ఆఫీసు కూతవేటు దూరంలో ప్రభుత్వం ఇలా అక్రమాల చేతులు వెళ్ళడం విస్మయం కలిగిస్తుంది. కుమ్మక్కు రాజకీయమా, అధికారుల అంధత్వం వెనుక భాగోతం. జిహెచ్ఎంసీ టౌన్ ప్లానింగ్ అధికారులు అనుమతులు ఒక చోట ఇచ్చి నిర్మాణం మరో చోట జరుగుతున్నా కనీసం పట్టించుకోవడం రెవెన్యూ అధికారుల రెవెన్యూ అధికారులు ప్రభుత్వ భూమి కబ్జా అవుతున్న అంధత్వంలో వ్యవహరించడం భారీ వెనుక భారీ కుమ్మక్కు జరిగిన ప్రజలు ఆరోపణలు చేస్తున్నారట. వీళ్ళకి ఏ శిక్ష ఉంటుందో తెలుసా? బిఎన్ఎస్ చట్టం ప్రకారం ప్రభుత్వ భూమిని కబ్జా చేయడం భారతీయ న్యాయ సంహిత చట్టం ప్రకారం తీవ్రమైన నేరం. ఈ చట్టం కింద చర్యలు తీసుకోవచ్చు. ఏ చర్యలు? బిఎన్ఎస్ సెక్షన్ మూడు వందల నలభై రెండు ప్రకారం ఎవరైనా ప్రభుత్వ ఆస్తిని అక్రమంగా ఆక్రమించుకుంటే వారికి జైలు శిక్ష విధించబడుతుంది. ఇది మూడు సంవత్సరాల వరకు పొడిగించవచ్చు, లేదా జరిమానా ఉంటుందట. ఇది మొత్తం ఉంది, ఇది మొన్న ఇది మొత్తం ఉంది సబ్జెక్టు, కానీ నేను వేరేది మళ్ళీ చదువుతా, ఎందుకంటే వేరే ఈరోజు మళ్ళీ పేపర్ వచ్చింది, అంటే నిన్న నిన్న మళ్ళీ పేపర్ వచ్చింది, ఈరోజు చదువుతున్నాను చూడండి. ఇది పద్దెనిమిది తేదీ ఆరు నెలలు వచ్చింది. ఇది ఇది మళ్ళీ ఒకటి ఎప్పుడు నిన్న వచ్చింది. నవయుగ అక్రమ నిర్మాణం అధికారుల అండతో అరాచకం. మరి పద్దెనిమిది తేదీన వస్తే ఇరవై ఒకటి తేదీన ఫిర్యాదు చేసినాం మేము. మరి వెళ్ళి సీజ్ చేయాలి కదా, సీజ్ చేయాలిగా. దమ్మున్న మొగోళ్ళు అయితే, అర్థమైందా, దమ్మున్న అధికారులు అయితే చట్టంకు అనుకూలంగా పని చేస్తే బాధ్యత ఉంది, నాది గవర్నమెంట్ జాబ్, నేను జీతం కోసమే పని చేస్తా అని జిహెచ్ఎంసీ అధికారులు, టౌన్ ప్లానింగ్ అధికారులు అనుకుంటే, నిస్సిగ్గుగా చెప్తున్నా, రోషం మీలో మీలో నెత్తురు ప్రవహిస్తే, మీకు రోమాలు ఉంటే, అర్థమైందా, మీకు కొంచెం సిగ్గు శరం ఉంటే, అర్థమైందా, సిగ్గు శరం ఉంటే మీరు వెళ్ళి సీజ్ చేయండి. డబ్బులు తీసుకోకపోతే వెళ్ళి సీజ్ చేయండి. కానీ మీరేం చేస్తారు? గలీజ్ దందా, థూ అని ఉంచేది అందా. ఏంది వ్యవహారం?
One nought three by one, one nought three by టూలో సర్వే ఆ నం ఆ సర్వే నెంబర్లో అనుమతులు తీసుకొని వేరే సర్వే నెంబర్లో వాళ్ళు వెళ్ళి కడితే ఈ పన్నెండు అంతస్తులు కడితే సీఎంకు కనిపించదు, జోనల్ కమిషనర్ కనిపించదు, అసిస్టెంట్ సిటీ ప్లానర్ కనిపించదు, టౌన్ ప్లానింగ్ వాళ్ళకి కనిపించదు, ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి కనిపించదు, మాజీ అధికారులకు కనిపించదు, ఎవరికి కనిపించదు. ఎవరి సెటిల్మెంట్ వాళ్ళది అనుకుంటా. కమిషనర్ గారు నవయుగ అక్రమంలో చర్యలు ఎప్పుడు? ఆర్వి ఆర్వి కర్ణన్ గారు ప్లీజ్ my humble request, గతంలో ఉన్న ఇలాం భారతి గారు కావచ్చు, అమ్రాపాలి కావచ్చు, వాళ్ళు పనికిరారని వాళ్ళని డిస్మి వాళ్ళని మొత్తం ఏకిపారేసినాం. నూట డెబ్బై ఫిర్యాదు ఇచ్చిన వాళ్ళ మీద మేము. ఆర్వి కర్ణన్ గారు మీరు దయచేసి స్పందించండి. జిహెచ్ఎంసీ కమిషనర్ ఉన్నారు, మీ కింద ఎట్లా అభివృద్ధి జరుగుతుందో మీరు తీసుకోండి, కొంచెం చూసుకోండి సార్, తీసుకోండి చూసుకోండి. ప్రజల నమ్మకం కోరుతూ అధికార వ్యవస్థ. బేగంపేటలో కబ్జా రాజకీయం, నవయుగ అక్రమంపై రెవెన్యూ నివేదిక, టౌన్ ప్లానింగ్ అధికారుల నిర్లక్ష్యం, రాజకీయ నాయకులు నాయకులు తలొగ్గుతున్న వైనమాట. మళ్ళా నిన్న వచ్చిన పేపర్ హైదరాబాద్, ఇగో జూన్ ఇరవై ఆరు, ఆదవ హైదరాబాద్. తెలంగాణ రాష్ట్ర రాజధాని హైదరాబాద్ నగరం IT real estate రంగాల్లో వేగంగా అభివృద్ధి చెందుతున్నప్పటికీ అదే వేగంతో అక్రమ నిర్మాణాలు, అక్రమాలు పెరిగి పెరిగిపోతుండడంతో నగర అభివృద్ధిని ప్రశ్నార్థకంగా మారుతున్నాయి. ప్రణాళికలకు విరుద్ధంగా నిర్మాణ నిబంధనలకు పక్కన పెట్టి కొన్ని బహుళ అంతస్తులు నిర్మిస్తున్న ప్రభుత్వ అధికారులు మాత్రం చూసి చూడండి వ్యవహరిస్తారు. ఇలాంటి నిర్మాణాల నేపథ్యంలో అధికారుల పాత్రపై అనేక విమర్శలు వస్తున్నప్పటికీ కమిషనర్ స్పందిస్తున్న తీరుపై ప్రజల్లో అసంతృప్తి ఉంది. వివరాల్లో వెళ్తే హైదరాబాద్ నగరంలో అక్రమ నిర్మాణాలు యాదృచ్ఛికంగా కొనసాగుతున్న తీరు, ముఖ్యంగా Navayuga Engineering Company లిమిటెడ్ విషయంలో వెలుగులోకి వచ్చిన వాస్తవాలు, టౌన్ ప్లానింగ్ అధికారుల నిర్లక్ష్యం అవినీతికి నిదర్శనం నిలుస్తున్నాయి. ఇగో జూన్ ఇరవై ఐదు పద్దెనిమిది తేదీన వచ్చిందని చెప్తాను. అనుమతి ఒక చోట, నిర్మాణం మరో చోట. One nought three by one, one nought three by టూలో సుమారు అర్థమైందా పన్నెండు వేల ఆరు వందల గజాల స్థలంలో నాలుగు సెల్లార్లు, ఒకటి ground floor, upper floor Navayuga engineering company limited రెండు వేల ఇరవై రెండులో అనుమతులు పొందింది. ఎప్పుడు? రెండు వేల ఇరవై రెండు అంటే అప్పుడు ఏ ప్రభుత్వం ఉండే? ఈ బీఆర్ఎస్ దుర్మార్గమైన ప్రభుత్వం ఉండే. Yes, absolutely. వాళ్ళకు ముడుపులు ముట్టినట్లున్నాయి, వీళ్ళకు కూడా ముడుపులు ముడుపులు ముట్టినట్టున్నాయి. అందుకే వాళ్ళు తప్పు చేయరు, వీళ్ళు తప్పు చేయరు. మరి దమ్ముంటే బీఆర్ఎస్ కేటీఆర్ గారికి కావచ్చు, కేసీఆర్ గారికి కావచ్చు, హరీష్ రావు గారికి కావచ్చు, బీఆర్ఎస్లో పనిచేసిన ఎమ్మెల్యేలకు, మంత్రులకు సూటిగా చెప్తున్నా, దమ్ముంటే మీరు ప్రెస్ మీట్ పెట్టండి, దీని మీద పెట్టండి. ఇప్పుడు ఆర్ఎస్ ప్రవీణ్ కుమార్ ఉన్నాడు, R S Praveen Kumar sir press meet పెట్టి దమ్ముంటే దీని మీద అన్ని విషయాలు తెలంగాణ భవన్కి వెళ్ళి ప్రెస్ మీట్ పెడతావు, దీని మీద పెట్టి దమ్ముంటే, నీకు దమ్ముంటే పెట్టంటున్నా, అందరికి దమ్ముంటే పెట్టండి. ఇప్పుడు ఏం మరి వీళ్ళు కాంగ్రెస్ వాళ్ళు వీళ్ళు కూడా ప్రశ్నించలేరు. ఎంత దుర్మార్గం ఇది.
ఇక మొన్న వచ్చింది, ఇది మళ్ళీ వచ్చింది. దారుణం కదా మిత్రులారా. ఇది ఎక్కడ ఇచ్చాం మేము? ఇగో ఇరవై ఒకటవ తేదీ ఇది మేము ఫిర్యాదు ఇచ్చింది కూడా చూపిస్తున్నాను. ఈ నవయుగ అరాచకం మామూలు కాదండి. మరి ఆదాబ్ హైదరాబాద్లో ఒకరోజేమో నూట తొంభై రెండు వచ్చింది, ఈ రోజేమో నూట ఎనభై రెండు సర్వే నెంబర్ వచ్చింది. సంథింగ్ నూట ఎనభై రెండు నూట తొంభై రెండు ఈ రెండు సర్వే నెంబర్లు మాత్రం నిర్మాణం జరుగుతుంది. పర్మిషన్లు నూట మూడు బై వన్, నూట మూడు by two, one nought three by two, one nought three by వన్లో తీసుకొని నూట ఎనభై రెండు నూట నూట తొంభై రెండులో ఆ స్థలంలో మాత్రం వీళ్ళు కడతారు. మేము కంప్లైంట్ కూడా ఇవ్వడం జరిగింది దీని మీద, లేకుంటే మీరు నమ్మరు, అందుకే మీరు నమ్మాలని చూపిస్తున్నాను కంప్లైంట్. ఇది ఇచ్చిన అయ్యో ముఖ్యమంత్రి క్యాంప్ ఆఫీసుకు కూతవేటు దూరంలో ప్రభుత్వం కబ్జా చేసిన నవయుగ అనుమతులు తీసుకున్న సర్వే నెంబరు నూట మూడు బై వన్, నూట మూడు బై రెండు, నిర్మిస్తున్నదేమో సంథింగ్ నూట తొంభై రెండు నూట ఎనభై రెండులో నిర్మిస్తున్నారు. బాలనగర్ రెవెన్యూ అధికారులకు ఎన్ని కోట్లు ముట్టినాయో, జిహెచ్ఎంసీ అధికారులు అధికారులు ఎందుకు మౌనం వహిస్తాను? ప్రభుత్వ స్థలం కబ్జా ఉంటే సీచే అధికారులు ఖచ్చితంగా అమ్ముడు పోయే వాళ్ళే. ప్రజాపాలన, ప్రజాప్రభుత్వం, అవినీతికి వ్యతిరేకం మా ప్రభుత్వం అంటూ గొప్పలు చెప్తున్న ఈ ప్రభుత్వంలో ముఖ్యమంత్రి క్యాంప్ ఆఫీస్ కూతవేటు దూరంలో జరుగుతున్న భూ కబ్జా ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి కనిపించడం లేదా, కళ్ళు దొబ్బినాయా అని ఇట్లా రాసేసి ఇగో ఇచ్చా. ఎప్పుడు ఇచ్చాం? ట్వంటీ ఫస్ట్ జూన్, అర్థమైందా? ట్వంటీ ఫస్ట్ జూన్, ఇది వాళ్ళ ముద్రనే కదా, రాజముద్రనే కదా. Twenty first June two thousand twenty five పేపర్లో ఎయిటీన్త్కి వచ్చింది, ట్వంటీ ఫస్ట్ ఫిర్యాదు చేసినాం. ఇది వెళ్ళి ఎక్కడ చేసినాం? జెడ్సీ ఆఫీస్ చేసినాం. ఇది వెళ్ళి కలెక్టర్ ఆఫీస్లో, హైదరాబాద్ డిస్టిక్ కలెక్టర్ చేసినాం మేము. ఇది వెళ్ళేసి మన టౌన్ ప్లానింగ్ ఆఫీస్ ఎక్కడ, మన ఎక్కడ అండి, మన సికింద్రాబాద్, సికింద్రాబాద్లో ఫిర్యాదు చేసినాం. మరి ఏమవుతుంది చెప్పండి? ఈ ఫిర్యాదు కూడా చేసినాం, అయినా వాళ్ళు యాదెచ్చిగా కబ్జాలు చేస్తాను, వాళ్ళు మళ్ళీ కడతాను. ఇంకా దీనికి మరి బాధ్యులు ఎవరు? నవయుగ విషయంలో నవయుగ ఇంజనీరింగ్ ఒకసారి యూట్యూబ్లో చూస్తే గతంలోనే వాళ్ళ కబ్జాలన్నీ ఐదు సంవత్సరాల క్రితం, ఆరు సంవత్సరాల క్రితం నవయుగ మీద IT దాడులు జరిగినాయి. ఈ నవయుగ ఎట్లా మోసం చేసినా అందరికి తెలుసు. ఈ నవయుగ సీఎం క్యాంప్ ఆఫీస్ పక్కనే పన్నెండు ఫ్లోర్లు నిర్మాణం అవుతుంటే అధికారులు ఏం చేస్తారు? సూపర్ క్వశ్చన్ నేను వేస్తుంది. బాలానగర్ రెవెన్యూ అధికారులకు ఎన్ని కోట్లు ముట్టినాయి? రేవంత్ రెడ్డి గారు ఎన్ని కోట్లు ముట్టినాయి? మన కేటీఆర్ గారికి కావచ్చు, హరీష్ రావు గారు కావచ్చు, కే మన కేసీఆర్ గారికి బీఆర్ఎస్ బీఆర్ఎస్ పార్టీకి ఎన్ని కోట్లు ముట్టినాయి? గ్రేటర్ హైదరాబాద్ మున్సిపల్ కార్పొరేషన్ పనిచేసిన గతంలో ఇలాంబర్తి కావచ్చు, అమరాపల్లి కావచ్చు, వీళ్ళకి ఎన్ని కోట్లు ముట్టినాయి? టౌన్ ప్లానింగ్ అధికారులు ఎన్ని కోట్లు ముట్టినాయి? ఎందుకు మౌనం వహిస్తాను? ప్రభుత్వ స్థలం అంటే ఎవరు పడితే వాళ్ళు కబ్జా చేసుకోవచ్చా? ఒక సామాన్యమైన వ్యక్తి, ఒక సూరన్ననో లేకుంటే బూరన్ననో ఎవరో వెళ్ళి ఆ ప్రభుత్వ స్థలాన్ని, గుంట స్థలం కబ్జా చేస్తే మొత్తం డిస్మిస్లు చేస్తారు, జైల్లో పంపిస్తారు. మరి నవయుగ అరాచకంపై ఇన్ని ఇన్ని కథనాలు వేస్తున్నా, ఇన్ని ఫిర్యాదులు చేస్తున్నా, ఎందుకు డస్ట్బిన్లు పడేస్తాను? కడుపుకు అన్నం తింటానా, గడ్డి తింటానా?
ఖచ్చితంగా ఈ నవయుగ మీద చర్య తీసుకోవాలని మేము డిమాండ్ చేస్తున్నాం. లేకపోతే దీని మీద భారీ ఎత్తున చర్య జరుగుతున్నామండి. ఖచ్చితంగా ఖచ్చితంగా భారీ ఎత్తున. గతంలో వాస్తవం మీద ఫైట్ చేసినాం, ఇప్పుడు దీని మీద కూడా ఫైట్ చేస్తాం. దీనిలో నో డౌట్. అరాచకం ఇది, అతిపెద్ద అరాచకం. దీన్ని ఖచ్చితంగా కుండబద్దలు కొట్టాల్సింది మిత్రులారా.